Welcome to NS5 news. చడీచప్పుడు లేకుండా ఇంట్లోకి దూరిన అజ్ఞాత వ్యక్తి, ఎవరు నువ్వు అని తల్లి కూతుర్లు అడగ్గా వివరాల్లోకి వెళితే, హైదరాబాద్ బేగంపేటలో షాకింగ్ ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. గన్తో ఇంట్లోకి చొరబడిన అగంతులతో తల్లి కూతుర్లు విరోచితంగా పోరాడారు. దొంగల్ని తరిమి తరిమి కొట్టారు. తుపాకీతో ఇంట్లోకి చొరబడిన అగంతులతో విరోచితంగా పోరాడి బడిత పూజ చేశారు తల్లి కూతుర్లు. తుపాకీ కత్తులతో ఇంట్లోకి ప్రవేశించి బెదిరించినా బెదరకుండా దొంగల భరతం పట్టారు. ఈ ఘటన హైదరాబాద్లోని బేగంపేటలో జరిగింది. మాస్క్, హెల్మెట్, చేతిలో కత్తి, తుపాకీతో ఇంట్లోకి చేరబడిన ఇద్దరు దొంగలు తల్లి కూతుర్ని బెదిరించి బంగారం, నగదు కొట్టేయాలని ప్లాన్ చేశారు. గన్తో బెదిరింపులకు పాల్పడినా ఏమాత్రం బెదరకుండా దుండగుడితో విరోచితంగా పోరాటం చేసింది. జుట్టు పట్టుకుని ఒక దొంగను ఇంటి బయట ఈడ్చిపడేసింది. అతని దగ్గర తుపాకీ లాక్కొని చితగ్గొట్టింది. తల్లికి తోడుగా కూతురు కూడా దొంగపై దాడి చేయటంతో పరుగు తీశారు. తర్వాత ఇంట్లో ఉన్న మరో దొంగను కూడా పరిగెత్తించి కొట్టారు తల్లి కూతురులు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులు అరెస్ట్ చేశారు. నిందితులు యూపీకి చెందిన వారుగా గుర్తించారు. గతంలో దీపావళి టైంలో జైన్ ఇంట్లో క్లీనింగ్ కోసం వచ్చారని చెప్తున్నారు ఆర్కే జైన్ వారియా. ఇంటి గుట్టు తెలుసుకుని సంవత్సరం తర్వాత దొంగతనానికి ప్లాన్ చేశారని పోలీసులు చెప్పారు. నిందితుల నుంచి తుపాకీని స్వాధీనం చేసుకున్నారు. ఆర్కే జైన్ మేడ్చల్లో ఓ పరిశ్రమ నడుపుతున్నారు. మరోవైపు తల్లి కూతురు దుండగుడితో పోరాడిన వీడియో సోషల్ మీడియాలోనూ వైరల్గా మారింది.